ములుగా పాతికే మిత్రులకు నమస్కారం ఈరోజు ఏ ఆదివాసి తెగల్లో అక్రమంగా తలపడేటువంటి గోర్బంజారేలు అంటే సుగాలి లంబాడి బంజారా ఇటువంటి కులాలన్నీ కూడా అక్రమంగా గత నాలుగు దశాబ్దాలుగా భారత రాజ్యం కల్పించినటువంటి విద్యా ఉద్యోగ అవకాశాలు అదేవిధంగా రాజకీయ అవకాశాలు అన్ని కూడా కొలగొట్టని చెప్పేసి కేసు వేయడం జరిగింది దానికి అనుగుణంగానే ఈ మధ్యనే ప్రచారం చెల్లించి గౌరవ భద్రాచల శాసనసభ్యులు తెల్ల వెంకట్రావు గారు అదేవిధంగా మాజీ ఎంపీ సోయం బాబురావు గారు కూడా ఈ కేసులో ఇంటి కావడం జరిగింది వారికి ముందుగా యావత్ ఆదివాసీ సమాజన ధన్యవాదాలు తెలియజేస్తూ వారిపైన వ్యక్తిగత దృష్టించినటువంటి గోరు పంజారాలు మరి వారి పద్ధతి సరికాదు మీకు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు సుప్రీంకోర్టు సమర్పించాలి తప్ప మేము వ్యక్తిగతంగా మేము సూచిస్తాం బెదిరిస్తాం అదేవిధంగా మా మంత్రి అంటే రాష్ట్ర మంత్రి మేము మామూలుగా అంటే మా ఆడపిడే కాదు రాజివేస్త ఆడపిడే కాదు ఆమె సైజు తిరగనివ్వని చెప్పి ప్రొఫెసర్ మాజీ ఎంపీ గారు కూడా కూడా చాలా దారుణం అంటే ఈ రాష్ట్రంలో అంటే వీళ్ళు ఏదంటే వీళ్ళు ఏమంటారు చేస్తా వీళ్ళు అంటే ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో వీరిని క్రిమినల్ ట్రైన్ అంటే ఆ రకంగా మీరు ప్రవర్తిస్తుంది ఇక్కడ ఈ రాష్ట్రంలో మీరు ఈ యొక్క ఆదివాసీల్ని అదే అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి భోజన కులాన్ని కావచ్చు అదే దళితుల్ని కావచ్చు మైనార్టీలు కులవృత్తులు చేసినటువంటి కూడా చొరబడి వాళ్ళ జీవనదానికి మీరు దెబ్బతీస్తారా అంటే మొత్తానికి మొత్తం మీరు తెలంగాణ సమాజానికి ప్రమాదకరంగా తయారని చెప్పేసి మేము గౌరవప్రదంగా సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే మమ్మల్ని పెంచే పద్ధతి కాదు అదేవిధంగా మేము నలభై లక్షలు ఉన్నాం కాబట్టి మీరు పార్టీలన్నీ కూడా మాకు మంచి తెరపాలని చెప్పేసి ఇటు కాంగ్రెస్ని అటు కేంద్రంలో ఉన్న బీజేపీని అదేవిధంగా గతంలో పరిస్థితుల పాటు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా మీరు వెదింపులకు గుర్తి చేస్తున్నారు మీరు అసలు నలభై లక్షలు ఎట్లా వచ్చినట్టు మేము అడుగుతున్నాం ఒక విద్యార్థి ఒక ఉద్యోగులుగా ఉన్నత ఉద్యోగులుగా జ్ఞానవంతులుగా ఆదివాసీ సంబంధించిన జ్ఞానవంతులుగా మేము అన్ని ఎగ్గలకు సంబంధించిన వ్యక్తులుగా మేము అడుగుతున్నాము మీరు పంతొమ్మిది వందల అరవై ఒకటి సెన్సెస్ ఇది మీద డైరెక్టర్ మరి ట్రైబల్ డ్రైకాలజీ డిపార్ట్మెంట్ కావచ్చు అదేవిధంగా నేషనల్ ఉన్నటువంటి రిజిస్టార్ జనరల్ కూడా అన్ని ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి వాళ్ళ దగ్గర ఉన్నాయి పంతొమ్మిది వందల అరవై ఒకటి లంబాడి జనం తొంభై ఆరు వేల నూట డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల అరవై నాలుగు దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ అప్పుడు ఆమె మెదక్ గెలవడం కోసం మీ ఓటు బ్యాంక్ ఇరవై ఐదు వేలు రావడం కోసం అమ్మ మిమ్మల్ని ఒక డిఎన్టీ హోదాలో రెండు శాతం విద్య ఓన్లీ విద్య కోసం మిమ్మల్ని ఒక జీవో జీవోపాటు కలిపితే మీరు దాన్ని పెట్టుకో అని చెప్పేసి మీరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాటి పన్నెండు పదకొండు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల నుండి ఎట్లా వచ్చేది చెప్పండి ఒక పది సంవత్సరాల సెన్సస్లోనే ఒక లక్ష నుంచి పదకొండు లక్షలు ఎట్లా వచ్చేది అంటే ఒకరికి పది మంది వందలు లేకుంటే పక్క రాష్ట్రాలు మహారాష్ట్ర రాజస్థాన్ అదేవిధంగా కర్ణాటక మేము ఆధారించి వలస వస్తుంది మొత్తం కూడా డాక్యుమెంట్స్ కూడా సంక్షేమ పరిశ్రమలు కూడా హైదరాబాద్ సేకరించి అక్కడ మొత్తం కూడా ఇవ్వడం జరిగింది అదేవిధంగా తొంభై ఒకటి పదహారు లక్షల రెండు వేల ఒకటి ఇరవై లక్షల అయ్యారు ఇవాళ మీరు ఏమంటున్నారు ఒక నలభై లక్షలు అంటుంది ఒక యాభై లక్షలు అంటున్నారు ఒక అరవై లక్షలు అంటున్నారు ఈ యొక్క కాన్స్టిట్యూన్షన్లో అరవై వర్గాలు మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని తొలగిస్తే మీ పార్టీలు మీ ప్రభుత్వాలు ఉండవు రేవంత్ రెడ్డిని తిడుతున్నారు ఒక పక్కన మోడీని తిడుతున్నారు కేసీఆర్ వెళ్తున్నారు ఆఖరికి వీళ్ళు ఎక్కడ తిరుగుతున్నారంటే హైమండ్ దార్క్ ముందు వెళ్తుంది మన హైమాండ్ ఏం జరగదు ప్రపంచంలో ఒక మానవ శాస్త్రవేత్త ఆయన ఆయన గుర్తించలేండి వీళ్ళు ఇంకేమంటారంటే రాబోయే రోజులు ఏమంటే అంబేద్కర్ ప్రపంచంలోనే విశ్వ మేధావి ఆయన ఆయన కూడా గుర్తించలేదు వీళ్ళండి గుర్తులే కాబట్టి రాజ్యాంగంలో వీరండి వీళ్ళని ఎస్టీ ఇవ్వలేదు కాబట్టి మేము అనేది ఒకటే సరే మాకు డెబ్బై ఆలో కలిగినప్పటికీ మాకు ఇంత చదువులు లేవు ఇంత ఉన్నత శాయ్యము తర్వాత కొద్దిగా చదువుకున్న వాళ్ళు కొద్దిమందే ఉన్నాం ఇప్పటికే మా పాప పాప గారు లాంటి వాళ్ళు రిటైర్ చూపించారు దాన్ని మొదటి చూపించారు ఇప్పటివరకు ఎవరు కాలేదు మేము డిఏను ఈ దాని తర్వాత ఎస్టీ అయినాము తర్వాత డాక్టర్లు కూడా రిటైర్ అయిపోతున్నారు తర్వాత రేపు మాకు మేము ఏమంటున్నాం అంటే ఎమ్మెల్యేలు కూడా మీకు ఎమ్మెల్యేలు కూడా నేరు ఇప్పటికే భద్రాజలంపై సీకర్పై కన్నేసిన వాళ్ళు అదేవిధంగా సారపాక పినపాకపై వాళ్ళు సినిమాలు అసరాపేట మాదేడ్డలు అన్ని స్థానాలు మాట్లాడుతున్నారు కాబట్టి మీకు కూడా నిరుద్యోగులు రాజకీయ నిరుద్యోగుల మారిపోయే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు చెప్పినాం చెప్తే దానికి వెంకటరావు గారు ఒప్పుకొని మొన్న కేసీయడానికి నోచింది అదేవిధంగా మిగిలిన మంత్రి మాట్లాడడం మా మంచి శ్రీకాడము ఆమె కూడా చాలా బాధపడింది అన్న తెలియని అంటారు మరి ఎట్లా మరి అందరూ ఏం చేస్తారంటే మీ అందరం కూడా ఏకం కావాలి మనలో ఎన్ని విభేదాలు ఉన్నా సరే మనం అందరం కూడా ఇంట్లో కూర్చొని మాట్లాడుకోవాలి మనకి జాతికి పట్టేటువంటి యొక్క పిశాచిని మనం ఫస్ట్ విషయాలు కప్పకొని ఏం కావాలంటే మేము ఇవాళ ప్రథమం ఫస్ట్ టైం ఇక్కడ రెస్ఫీట్ పెట్టాం రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతా కూడా మేధావ అందరం కూడా అన్ని సంఘాలు కప్పుకొని మేము అందరం ముందుకు పోతాం మీరు కనుక వచ్చేసేటప్పుడు మీరు మేము పదివేల మంది రాణి చేస్తామని చెప్పి మీరు ఏదో ప్రకటన ఇస్తున్నారు కానీ మేము చేస్తే మరో షరీ నగర్ అవుతుంది లేకపోతే మరో రామ్లీలో అవుతుంది ఆ రెండింటిని మించినటువంటి ప్రోగ్రాం డిసెంబర్ తొమ్మిది నాటికి ఖచ్చితంగా చేస్తాము మీరు మీరు మాట్లాడితే ఈ రాష్ట్రమే కాదు దేశంలో కూడా మీ యొక్క ట్రేడ్ ట్రాన్స్పోర్ట్ తండ భాగ భాగవతాలు మొత్తం కూడా మీరు ప్రపంచాన్ని చేపట్టడం ఆ తర్వాత సమాజం నిర్ణయం తీసుకుంటుంది తెలియజేసుకుంటూ ముందుగా పాత్రికేయులు అదేవిధంగా యొక్క మేధావులు ప్రొఫెసర్లు ఎవరైతే ఈ సమాజంలో ఉన్నారో అన్ని కుల వృత్తులు చెందినవారు అదే విధంగా రాజకీయ నాయకులు పార్టీలో అందరూ కూడా కావచ్చు రేవంత్ రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా కేసీఆర్ కావచ్చు కేటీఆర్ కావచ్చు అదేవిధంగా బీజేపీలో ఉన్నటువంటి అధ్యక్షులు కావచ్చు మేము అందరికీ ఒకటే అంటున్నాం అమాయక ఆదివాసులు కాపాడాల్సిన బాధ్యత ఈ యొక్క పాలకులది ఈ అమాయక ఆదివాసులు కానీ కాపాడకపోతే మాత్రం సమాజంలో ఉన్నటువంటి బహుజన దళిత మైనార్టీ వర్గాలే కాదు ఉన్నత వర్గాలు పొంగిలేడి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు అయితే దూషిస్తున్నారో రాబోయే రోజుల్లో తుమ్మల నాయక్రు గారు అట్లైతే దూషిస్తారు ఇంకోటి దూషిస్తారు కేసీఆర్ గారిని ఒకసారి రాముల నాయక్ చెప్పిన చరిత్ర కూడా అందరూ చూసినా మనం అంటే వాళ్ళు తెగిస్తే ఏమైనా చేస్తారు కాబట్టి తస్మాత్ జాగ్రత్త మనం ఈ యొక్క సమాజాన్ని కాపాడుకోవాలి సమాజం ఉన్నటువంటి ప్రతి పిడ్డ రాజ్యాంగాన్ని హక్కుల ప్రకారం ముందు పోయి హక్తులు చేయాలంటే మాత్రం ఈ ప్రమాదం నుంచి బయటపడాలని కోరుకుంటూ మాకు మధ్య లేదు కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం